హి ఫ్రెండ్స్ అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. శుభ మంగళవారం. ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? లేచారా, లేవలేరా? టీ కాఫీ తాగారా? టిఫిన్ చేశారా? ఇంకా నేనైతే లేచాను. ఈరోజు మంగళవారం కదా, నేనైతే పూజ అయితే చేసుకుంటున్నా. మీ అందరికీ తెలిసి ఉంటుంది, తెలుసు కదా, మంగళవారం, శుక్రవారం, సోమవారం అయితే నేనైతే పూజ చేసుకుంటా. మీరు చేశారా లేదా, ఎంతమంది చేశారా ఏంటి కామెంట్ అయితే పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, నేనైతే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది, పూజ అయితే చేశాను. అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని ఎప్పుడు మనస్ఫూర్తి అయితే కోరుకుంటా. ఓకే అండి, ఇంట్లో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మంగళవారం పూజ అయితే నీట్గా ప్రశాంతంగా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇంట్లో అయిపోయినాక బయట తులసి కోట దగ్గరకు వచ్చి ఇలా అయితే దీపం పెట్టాను చూడండి. ఎలా ఉంది ఏంటి పూజ ఎలా చేశాను అనేది కామెంట్ అయితే పెట్టండి కామెంట్ బాక్స్లో. చూడండి, సింపుల్గా నీట్గా అయితే ప్రశాంతంగా నా పూజలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇంట్లో అయిపోయినాక బయట తులసమ్మ వారి దగ్గర అయితే ఇలా పెట్టాను అనమాట దీపము. ఎలా ఉంది ఏంటని కామెంట్ చేయండి. Okay friends, bye.